మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట పదకొండవ డివిజన్ పెద్ద చెరువు దగ్గర ఒక కోటి ఎనభై లక్షలతో నిర్మించబోయే క్రీడా ప్రాంగణం ఫెన్సింగ్ పనులకు ఎమ్మెల్యే సబితా ఇంద్ర రెడ్డి అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం మాట్లాడుతూ, పెద్ద చెరువు కట్టపై వాక్ ట్రాక్ ఏర్పాటు చేశామని, అలాగే క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడానికి ఈ రోజు శంకుస్థాపన చేశామన్నారు. ఈ ప్రాంగణం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారకుండా కాలనీల వాసులు జాగ్రత్తగా క్రీడా ప్రాంగణాన్ని మెయింటైన్ చేయాలని ఆమె కోరారు.
ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో పెద్ద చెరువు దగ్గర చాలా రోజుల నుండి చెరువు పోసి కట్టబోసిన తర్వాత దానికి మెష్ వేయాలని ప్లాన్ చేసిన దాంట్లో ఈరోజు దానికి మెష్ వేయడం కానీ, అదేవిధంగా క్రీడా ప్రాంగణం చాలా రోజుల నుండి కూడా అనుకుంటా ఉన్న ప్రాంగణాన్ని కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని లెవెల్ చేసుకొని ఏదైతే తీసుకున్నామో దానికి పర్ఫెక్ట్గా క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనతో ఈరోజు కోటి ఎనభై లక్షలతోని ఈరోజు ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఒక వన్ మంత్లో వీటిని పూర్తి చేసి ఖచ్చితంగా ప్రజలకు అందించాలని ఆలోచన. కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఉదాహరణకి మంత్రాల చెరువు చూస్తూ ఉన్నాను. ప్రభుత్వం తరఫున కానీ ఇక్కడున్న మా అందరి తరఫున కార్పొరేషన్ కార్పొరేషన్ తరఫున ఇవన్నీ చేస్తూ అట్లా ఉన్న చిన్న చిన్నవి కూడా గుర్రపు డెక్క లాంటి విషయాలు కూడా అప్పుడున్న ప్రభుత్వం కానీ అప్పుడున్న మంత్రి గారు కానీ అటెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఆ గుర్రపు డెక్క ఒక్కసారి వస్తూ ఉంటే దోమలన్నీ వస్తూ ఉంటాయి అనే ఉద్దేశంతో గుర్రపు డెక్కను తీయాలని గతంలో కూడా చాలా గట్టిగా పనిచేసి ఉన్న వర్క్లన్నీ కూడా శాంక్షన్ చేసి మీరు ఆన్గోయింగ్ వర్క్స్ కూడా ఆపేయడం వల్ల అక్కడున్న ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ శాంక్షన్ అయిన వర్కులు రెండు వందల డెబ్బై కోట్లు క్యాన్సిల్ చేసినారు మీరు నా నియోజకవర్గానికి వచ్చినాయి. కనీసం ఆన్ గోయింగ్లో ఉన్న వర్క్స్ అన్నా కూడా వాటన్నింటిని పూర్తి చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, అధికారుల మీద ఉందని కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.